జిల్లాలోని కరువు మండలాలపై కూటమి ప్రభుత్వం పునఃపరిశీలన జరపాలి. మీడియా సమావేశంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి nd విజయజ్యోతి. నగరంలో స్థానిక కాంగ్రెస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు nd విజయజ్యోతి మాట్లాడుతూ చక్రాయపేట, వేముల, కమలాపురం తదితర మండలాల్లో కరువు పరిస్థితి ఉన్న వాటిని ప్రకటించలేదన్నారు. ఇప్పటికే రబీలో సాగు చేసిన మినుము తదితర పంటలు బాగా దెబ్బతిన్నాయన్నారు. గత ప్రభుత్వంలో ఖరీఫ్ కింద జిల్లాలో ఒక మండలానికి కూడా కరువు కింద ప్రకటించలేదన్నారు. నిబంధనలు కాకుండా వాస్తవాలను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. అలాగే వక్స్ బిల్లుకు కూటమి ప్రభుత్వం మద్దతు ఉపసంహరించుకోవాలన్నారు. P4 పేరుతో చంద్రబాబు నాయుడు కొత్త నాటకాన్ని ప్రారంభించారన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి ప్రమాదమా, హత్యనా? ఈ కేసును సిబిఐకి అప్పగించాలన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ బండి జకరయ్య, కాంగ్రెస్ నాయకులు సయ్యద్ గౌస్పీర్, సిరాజుద్దీన్, సత్తార్, అశోక్ రెడ్డి, మామిళ్ళ బాబు, చిన్న కులాయప్ప, రఫీఖాన్, నీలం షేకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రెస్ మీట్కి వచ్చి దబదబా చేసుకో. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వారి యొక్క పాలనా విధానంలో మన జిల్లాలో ఏ రకంగా నష్టము జరుగుతుంది అనేది మీడియా ద్వారా వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, గత ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి ఈ రాష్ట్ర ప్రజలైతే మన జిల్లా వాసులందరూ ఎంతో ఆశతో మంచి ప్రభుత్వం, మంచి పథకాలతో, సూపర్ 6 పథకాలతో మన రాష్ట్ర ప్రజలంతా బాగుంటారు, అమలు జరుగుతాయనే ఆశతో ఎన్నో మనం ఎదురు చూసినప్పటికీ అవి కూడా విఫలమైపోయింది. అందులో అరాకొరగా ఇంప్లిమెంట్ చేయడం తప్ప సంపూర్ణంగా ఒకటి కూడా జరగలేదు. దాంట్లో తర్వాత ఇంకొకటి అది పోయింది, అది అట్లనే నామమాత్రంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు P4 అని వచ్చింది. ఇప్పుడు ఎన్నికల సమయంలో ప్రజాక్షేమం కోసం వాగ్దానం చేసిన సూపర్ 6 పథకాలన్నీ ఫుల్ ఫిల్గా వాటిని చేసినట్లయితే మిగతా దానికి అసలు అవసరమే ఉండదు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకొని, నిధులు లేవనకు నిధులు తెచ్చుకొని వాటిని అన్నిటిను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటిని చేసినట్లయితే మళ్ళీ ఇంకొక పథకం అనేది పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సూపర్ 6 పథకాలలో నిరుద్యోగ భృతి ఉంది. ఆ నిరుద్యోగ భృతి రావడం వల్ల కుటుంబానికి ఆసరా కదా, మహిళలకు ఇచ్చేది వస్తుంది కదా, మహిళలకు ఉచిత బస్సు టికెట్ అది ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా.
తర్వాత ఇప్పుడు వాళ్ళ పెన్షన్ ఒక్కటే మాత్రం ఇది. సిలిండర్ల విషయంలో కూడా, గ్యాస్ సిలిండర్ల దాంట్లో కూడా అదే అట్లనే ఉంది. 20 లక్షల మంది ఉద్యోగాలు అన్నారు, ఆ జాబులు ఇచ్చినట్టు ఇవన్నీ అవసరం లేదు, అవన్నీ అట్లనే ఉన్నాయి, పక్కన ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు P4 అనే ఒక పథకం వచ్చింది. ఏది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు, ఏది నామమాత్రంగా పేర్లు మార్చుకుంటా పోతే రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా అభివృద్ధి చెందుతారు, బాగుంటారు? పేదరిక నిర్మూలన అంటా ఉన్నారు. ఎవరో సంపాదించే వాళ్ళు, వాళ్ళ నుంచి అడాప్షన్ అట్లంటే అందరినీ సెలెక్ట్ చేసి కొన్ని గ్రామాలు ఒక్కొక్కరికి ఎవరెవరు ఉన్నారో బాగా బడాబాబులుగా ఉన్నారో వాళ్ళందరికీ అడాప్ట్ చేసి దాన్ని సర్క్యులర్ పెట్టి ఇప్పుడు అది ఏముంది, అది P4 అంటే ఏమి? పబ్లిక్, ప్రైవేటు, తర్వాత ఏమి అది పీపుల్స్ పార్ట్నర్షిప్. గవర్నమెంట్ ఇప్పుడు స్కూళ్ళు అంటున్నారు, స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లోకి చదివిస్తారా? గవర్నమెంట్లోనే ప్రైవేట్ స్కూళ్ళతో వాళ్ళకంటే ఎక్కువగా పెట్టి స్కూలు స్టాండర్డ్ చేస్తే అందరూ బాగా ఉచితంగా ఆడ చదువుకుంటారు కదా. దానికి మళ్ళీ దీనికి సపరేట్ ఎందుకు? దాని అదొద్దు. ఎంతో ఆశతో గత జగన్ ప్రభుత్వం ఏమి చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు విజను మిషన్ ఉన్న నాయకులు, వాళ్ళు గొప్ప నాయకులు, 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినారు. వారు మాకెంతో మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, మేమందరం బాగుంటామని. తర్వాత మహిళలు, పిల్లలు, యవనస్తులు, ఉద్యోగస్తులు అందరూ ఆశతో ఓట్లేసి గెలిపించినారు. సూపర్ 6 పథకాలు అన్నారు, సూపర్గా ఉన్నాయి. ఆ పథకాలన్నీ 100% ఇంప్లిమెంట్ చేయకుండా మళ్ళీ P4 అనేది పెట్టినారు. ఇంకో దానికి వస్తే కరువు మండలాలుగా ప్రకటించిన దాంట్లో మన జిల్లాలో దేనికి ఇచ్చినారు? ఇప్పుడు ముఖ్యంగా చక్రాయపేట, వేముల, కమలాపురం ఈ అన్నిట్లో ఒక్కటి కూడా ఏమన్నా ప్రకటించినారా? ఇంతకుముందు ఖరీఫ్లో ఏం లేదు, ఇప్పుడు ఈ రబీ సీజన్లో అయినా కూడా ఈ మండలాలను దాన్ని ప్రకటించడం లేదు. అంటే పొడుగు చేతులతో అన్నట్లు ఎవరు అది ఇదిగా ఉంటే వాళ్ళకు సంబంధించి ఆ నియోజకవర్గం ఆ దాంట్లలో వాళ్ళు ప్రకటించుకున్నారు. కానీ ఇక్కడ మిగతా న్యాయంగా మొత్తం జిల్లాలో ఎక్కడ కరెక్ట్ అనేది అది ప్రకటించలేదు. ఇంకొకటి మెయిన్, 20 కోట్ల మంది ముస్లిమ్స్ మొత్తుకుంటా ఉన్నారు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు చేయొద్దు అని. ఈరోజు పార్లమెంట్లో అది పెడతా ఉన్నారు, సవరణ బిల్లు చేస్తూ ఉన్నారు. దానికి ఇక్కడ ఉన్నటువంటి మన కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎందుకు వ్యతిరేకించడం లేదు? ఏముంది రాష్ట్రం, మనం కేంద్రం నుంచి మీకు ఏమన్నా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫండ్స్ ఇచ్చినారా? లేకపోతే మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చినారా? ఏమి ఇవ్వలేదు కదా. చేసేదంతా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ ఉన్న ప్రభుత్వానికి వీళ్ళు ఎందుకు మద్దతు ఇస్తూ ఉన్నారు? ప్రజాక్షేమం కోసం నాయకులు ఎన్నుకున్నప్పుడు ఇది ఎందుకు ఇది ఇట్లా చేస్తూ ఉన్నారు, ఈరోజు పెడతా ఉన్నారు. ఈ రకంగా కదా ప్రజలు అల్లకొల్లోలం ఏర్పడేది. అసలు ఇంకొకటి, ఈ మద్యము గంజాయి పేట్రేగిపోతూ ఉంది. ఆ గంజాయి తీసుకొని ఎంత స్త్రీలపైన ఎంత అఘాయిత్యం జరుగుతుంది, బాలికలు అనుకోకుండా మన బద్వేల్లో అట్లనే జరిగింది. నిన్న ఏమో పేపర్లు వేసినారు.
ఇట్లా చేసినారని చెప్పేసి దాన్ని అట్లాంటివి నిర్మూలించాలా? ఇవన్నీ లేకుండా కొత్త కొత్త పథకాలు పెట్టుకుంటా ఇంప్లిమెంటేషన్ లేకుండా ఉంటే అది ఎంతవరకు అని కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రభుత్వంలో ఉన్న ప్రజాపక్షమే, వ్యతిరేక అపోజిషన్లో ఉన్నా కూడా ఉన్న ప్రభుత్వంతో ప్రజలకు అనుకూలంగా పనిచేయాలనే ఉద్దేశం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము అడుగుతూ ఉన్నాం, మా ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం, ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణ బిల్లును మీరు వ్యతిరేకించాలా? పవన్ కళ్యాణ్ గారు కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ దాన్ని వ్యతిరేకించాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇది కరెక్ట్ అయింది కాదు. ఇన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ ఈ ఈ చట్టాన్ని సవరించాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజల్లో భేదాలు తీసుకురావడం కాదా? నిన్నటికి నిన్న కూడా ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో మత కల్లోలం, ఇంతవరకు హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు అనే తేడా లేకుండా బాయి బాయి అంటే ఎంత సంతోషంగా వీళ్ళ ఫెస్టివల్స్ వాళ్ళు, వాళ్ళ ఫెస్టివల్స్ వీళ్ళు చేసుకుంటా ఉండేది. ఇప్పుడు దేశంలో ఎంత అరాచకం ప్రబలుతుంది, ఎంత భేదాలు కల్పిస్తూ ఉన్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్లకు కొమ్ము కాస్తూ ఆ విధానం, హిందువులు కాదు అది, హిందువులు ఇంతవరకు హిందువుల ద్వారా లేదు, హిందువులు లేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ ఆర్ఎస్ఎస్ విధానాలతో బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు తీసుకురావడం వల్ల ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి అటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మద్దతు ఇవ్వడం కరెక్ట్ అయింది కాదు. ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని ప్రజాక్షేమం కోసం చూడాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉన్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ముందు అభివృద్ధి కంటే కూడా రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు క్షేమంగా ఉండేది చూడాలి.